బయట క్రిస్పీగా లోపల మృదువుగా ఉండే స్వీటే బాద్షా అండి. రాజులు ఎంతో ఇష్టపడి తినే పదార్థం కాబట్టి బాద్షా అనే పేరు నుండి బాదుషా అనే పేరు వచ్చిందంటారు. అంటే స్వీట్లలో రాజు అన్నమాట. సౌత్లో బాదుషా అని, నార్త్లో బాలుషాహి అని అంటారు. ఇవి కావాల్సిన పదార్థాలు. ముందుగా 2 కప్పులు మైదా తీసుకొని, అంటే 250 గ్రాములండి. అందులో పావు కప్పు అంటే 80 ml వరకు ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఇంపార్టెంట్ స్టెప్ అండి. ఇలా చేయడం వల్లే బాదుషా చాలా మృదువుగా వస్తాయి. తరువాత ఇందులో 2 టీ స్పూన్ అంటే 10 గ్రాముల baking soda, 3/4 cup of water అంటే 180 ml వరకు మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గంట అయినా నాననివ్వాలి. ఇప్పుడు లోతైన పాత్రలో స్టవ్ ఆన్ చేసుకొని 2.5 కప్పులు పంచదార అంటే 500 గ్రాములు, 1 కప్పు వాటర్ పోసి చేతికి కొంచెం మందంగా తగిలేలా పాకం పట్టుకోవాలి. తీగ పాకం దీనికి అవసరం లేదండి. పాకం దించే ముందు 1 టీ స్పూన్ అంటే 10 గ్రాములు నెయ్యి వేసి బాగా కలుపుకుని ఒకసారి దించేసుకోవాలి. ఒక గంట పాటు నానిన పిండిని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న సైజులుగా చేసుకోవాలి. ఇప్పుడు పిండిని రెండు చేతుల మధ్య సాఫ్ట్గా ఒత్తుకుంటూ తిప్పుకుంటే బాదుషా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్గా వచ్చి తీరుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి లోతుగా ఉండే కళాయిలో 1 లీటర్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ సన్నని కాకి మీద ఉన్నప్పుడు వీడియోలో చూపించిన విధంగా బాదుషాని రెండు వైపులు ఒకసారి ఇలా నొక్కుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం బాదుషాలన్నీ పైకి తేలిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా తిప్పుకోవాలి. బాదుషా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. అలా 2 నిమిషాలు వేగిన తర్వాత నిదానంగా తీసుకొని పాకంలో వేసుకోవాలి.
అన్నీ పాకంలో వేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా నెమ్మదిగా పాకంలో ముంచుకోవాలి. పాకంలో 10 నుంచి 15 నిమిషాల వరకు అలా వదిలేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన బాదుషా రెడీ అయింది. డోనట్లా కనిపించే బాదుషా వేడి మీద కన్నా చల్లారిన తర్వాత చాలా రుచికరంగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.